ప్రార్థన ఆలకించు దేవా, మహోన్నతమైన మీ నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. సకల జీవరాశులను పోషిస్తూ వాటిని సంరక్షిస్తున్న దేవుడవు మీరు తండ్రి. ప్రపంచము ఎంతో భయానకంగా తయారవుతూ ఉంది స్వామి. ప్రపంచాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి, రష్యా ఉక్రేనుల మధ్యన తండ్రి, ఇజ్రాయేలు వారితో ఎంతోమంది ఇరాన్, లెబనాన్, గాజా తదితరములైన దేశాలు కూడా రస రహస్యంగా వారితో పోరాడుతూ ఉన్నాయి. దయచేసి ప్రపంచాన్ని నిమ్మలపరచండి ప్రభువా. ఇజ్రాయేలీయుల పక్షముగా మీరు నిలబడండి. అవతల వారి కూడా దయచేసి మీరు సమాధానపరచండి స్వామి. ఎందరో అమాయకమైన ప్రజలు బలైపోతున్నారు ప్రభా. దేశాలు నేలమట్టమైపోతూ ఉన్నాయి. పూర్తిగా పరిస్థితులు పాడైపోతున్నాయి తండ్రి. మీరే కృప చూపెట్టి ప్రభా, ప్రతి వారిని మీరు మీ ఆధీనంలో ఉంచుకొని సమాధానపరచుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ పేరు పెట్టబడిన బిడ్డలు ప్రపంచమంతా కోట్లకు కోట్లకు కోట్లుగా ఉన్నారు. వారందరూ కూడా మీ పెళ్లి భార్యలుగా సిద్ధపడుటకు కృపదయచేయి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం. ప్రియులర, మొదటి దినవృత్తాంతాల గ్రంథము నాలుగవ అధ్యాయం పదవ వచనమే. ప్రార్థనను గురించే మాట్లాడుతూ ఉన్నాను. ఇజ్రాయేలీయులకు ప్రవక్తగా ఉన్న సమూయేలు గారు మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం ఐదవ వచనంలో సమూయేలు ఇశ్రాయేలీయులనందరినీ మిస్పాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవా ప్రార్థన చేతునని చెప్పాడు. వింటున్న దైవ జనాంగమా, దేవుని పిల్లలుగా మీకు నా మనవి. వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని వారు ఉపవాసముండి ఆ నీళ్లు కుమ్మరించి, నీ దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇజ్రాయేలీలకు న్యాయము తీర్చుతూ వచ్చెను.
సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలీయులనందరినీ కూడా మిస్పాలో కూడుకోమని చెప్పాడు. మిస్పా అనగా కావలి గోపురము అని అర్థం. ప్రపంచంలో ఎన్నో గోపురాలు ఉన్నాయి. వరదలు వస్తే ఒక ఎత్తైన గోపురం లేకి తీసుకెళతారు. లేకపోతే కొన్ని దేశాలలో రాజధానిలో ఎత్తైన గోపురాలు కట్టబడి ఉంటాయి. ఈ రీతిగా ప్రపంచంలో ఎన్నో గోపురాలు ఉన్నాయి. అయితే ప్రపంచంలో అతి ప్రాముఖ్యమైన గోపురము సంఘమే. ఇది పరలోకం వరకు కట్టబడిన కట్టబడినది. ఇందులో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటారు. ఇందులో వాక్యం ఉంటుంది, ఇందులో పరిశుద్ధాత్మ ఉంటుంది. వీరందరూ కూడా ఈ సంఘంలో ఉంటారు. దీనంత ఎత్తైన గోపురం ఏదీ లేదు. యెహోవా దేవుడు, యేసు ప్రభుల వారు, కుమారుడు, పరిశుద్ధాత్మ ఎక్కడి వారు వీరు అంటే పరలోకపు వాసులు. అక్కడ నుండి భూమి మీదున్న సంఘంలోకి వస్తూ సంఘంలో పనిచేస్తూ వెళుతూ ఉంటారు. కాబట్టి ప్రపంచంలో ఎత్తైన గోపురం, కావలి గోపురం సంఘం ఒక్కటే. ఆ సంఘంలోకి వచ్చే ప్రతి బిడ్డల్ని ప్రభు కాపాడుతూ ఉంటాడు. ఏ విధంగా, ఎవరితో అంటే పౌలు గారు చెప్పారు, ఈ లోకంలో దురాత్మల సమూహాలు ఉన్నాయి, అంధకార చీకటి శక్తులు ఉన్నాయి. ఎందరో కిరాతకంగా ప్రవర్తించేవారు, అక్రమంగా ప్రవర్తించేవారు లెక్కలేనంతమంది ఉన్నారు. వాళ్ళందరి చేతిలో నుండి ఈ కావలి గోపురంలో ఉన్నటువంటి వారు కావలి గోపురంలో ఉన్న బిడ్డల్ని కాపాడుతూ ఉంటారు. సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలీయులందరినీ తన దగ్గరికి పిలిపించాడు, మిస్పాకు పిలిపించాడు. ఎవరిని పిలిపించాడు అంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఇశ్రాయేలీయులు బయలుదేవతలను, అష్తారోతు దేవతను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి అని. ఇశ్రాయేలీయులు అష్తారోతు దేవతని తర్వాత బయలుదేవతని తీసివేశారు. ఇప్పుడు పూర్తిగా అన్య దేవతల నుండి బయటికి వచ్చి ఇజ్రాయేలీలు యెహోవాని సేవిస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రభు పిల్లలు కావలి గోపురానికి ఎవరు సంబంధించిన వారంటే బయలుని, అష్తారోతును వదిలిపెట్టిన వారు. ఈ మాట బాగా గమనించాలి. ఇస్సాకును గూర్చి మీతో మాట్లాడుతూ ఉన్నాను. దేవుని వాక్యంలో ప్రభు అతనికి దర్శనమిచ్చి ఆయన ఈ రీతిగా చెప్పాడు, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదనని చెప్పాడు. నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను నా దాసుని బట్టి నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు. అయితే ఈ బావుల గురించి మీతో చెప్తూ వచ్చాను. గెరారులోని బ ప్రాంతము నుండి బయలుదేరి ఆయన వచ్చినప్పుడు ఆయన తవ్విన బావులన్నీ, తన తండ్రి తవ్విన బావులన్నీ ఫిలిస్తీన్లు పూడ్చివేశారు. తరువాత ఇస్సాకు వాటిని తవ్వినప్పుడు అవి నీళ్లు బావి బాగా నీళ్లు ఉబుకుతూ వచ్చాయి. అక్కడ గెరారు కాపర్లు అభ్యంతరపరిచారని చెప్పాను. తర్వాత ఇప్పుడు అతడు బయలుదేరి ఆయన రెహబోతుకు వచ్చాడు. రెహబోతు అంటే ఎడమ, అనగా దాని అర్థము అతడు జగడాల నుండి, విరోధభావము నుండి దూరముగా వచ్చేశాడు. ఆ రీతిగా దూరంగా వచ్చిన కారణాన దేవుడు అతనికి దర్శనమిచ్చాడు, నేను నీ తండ్రి దేవుడనని. అయితే అతడు ఆ ప్రాంతంలో ఒక మొట్టమొదట బలిపీఠాన్ని కట్టాడు. ఇరవై ఐదవ వచనం. తర్వాత యెహోవా నామమున ప్రార్థన చేశాడు. బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడు. దాని అర్థము ప్రియులారా, అతడు విరో విరోధానికి జగడములకు దూరమై బలిపీఠము కట్టి, అంటే పాపక్షమాపణ పొంది ప్రార్థన చేశాడు. తరువాత అక్కడ గుడారం వేసుకున్నాడు. బలిపీఠము, ప్రార్థన, తర్వాత గుడారం. అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ బావిని త్రవ్విరి అని వాక్యము సెలవిస్తుంది. ఇప్పుడు బావికిని బలిపీఠానికి ప్రార్థనకి మధ్యలో తన గుడారము ఉంది. అక్కడ దేవుని దర్శనం కూడా కలిగాది. దేవుడు అతన్ని ఆశీర్వదిస్తానని కూడా చెప్పాడు. కాబట్టి ఈ రోజున ఒక వ్యక్తి దేవుని చేత ఆశీర్వదించబడటానికి ఒకటి ఏషేకు నుండి వాక్యంలో చెప్పబడిన రీతిగా మనము మొట్టమొదట ఏషేకుకు దూరం కావాలి, సిత్నాకు దూరం కావాలి, రెహబోతుకు రావాలి. వాటన్నిటికీ దూరమై బేర్షెబాలో నిలవాలి. బేర్షెబా అంటే ప్రమాణపు బావి అని అర్థం. ప్రమాణపు బావి అనగా సంఘం. ఈ సంఘములో మనము దేవునికి ప్రమాణం చేయాలి. ఇక నేను జగడమాడను, ఎవరితోనూ విరోధంగా ఉండను, వాటికి దూరంగా ఉంటాను అని ప్రమాణం చేయాలి. ఆ రీతిగా ప్రమాణం చేసినప్పుడే దేవుడు దర్శనమిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ తరువాత ఆయన బలిపీఠాన్ని కట్టి పాప క్షమాపణ ప్రార్థన చేసి ఆ తరువాత గుడారాన్ని కట్టుకున్నాడు. తర్వాత బావిని త్రవ్వాడు. వాక్యము, ఆ నీళ్లు వాక్యానికి, పరిశుద్ధాత్మకు సూచన. వీటి మధ్యలో ఇస్సాకు గుడారాన్ని కట్టుకున్నాడు. నీ గుడారం ఎక్కడుంది? నీ గుడారంలో పాప క్షమాపణ ఉందా? నీ గుడారంలో ప్రార్థన ఉందా? నీ ప్రా నీ గుడారంలో వాక్యం ఉందా? నీ గుడారంలో ప్రార్థన ఉందా? ఇవి లేకపోతే దేవుని ఆశీర్వాదం నీకు ఎలాగొస్తుంది? రాదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఆ రీతిగా మీరు జీవించాలని నా ప్రార్థన. ఆమేన్.